ఉపాధి హామీ పథకం డబ్బులు మిగిల్చుకునేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల విమర్శించారు. ఉపాధి హామీ పరిరక్షణ పేరిట షర్మిల చేపట్టిన యాత్ర అనంతరం జిల్లాలో రెండో రోజు కొనసాగుతోంది.
మన షర్మిల తెలుగు తల్లి గుండె మారు నిప్పులాంటిది నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం, వైఎస్ఆర్ ఆశయాలు నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం.
ఉపాధి హామీ పరిరక్షణ పేరిట షర్మిల చేపట్టిన యాత్ర అనంతపురం జిల్లాలో రెండో రోజు కొనసాగుతుంది. కళ్యాణదుర్గం నియోజకవర్గం ఐదుకల్లా గ్రామంలో నిర్వహించిన రచ్చబండలో ఆమె మాట్లాడారు. మోదీ తీసుకొచ్చిన చట్టంలో పలు పనులు ఢిల్లీలో నిర్ణయిస్తారని, గ్రామాల నుంచి నిర్ణయ అధికారం తొలగిస్తారని ఆమె ఆరోపించారు. పేదల పొట్టకొట్టే గ్రామ్ జీ చట్టంపై పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని పరిరక్షించే వరకు కాంగ్రెస్ ఉద్యమం ఆగదన్నారు వైఎస్ షర్మిల.
అసలు ప్రపంచంలో ఎక్కడా లేదు. ఒక భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే అమలు చేసిన పథకం ఉపాధి హామీ పథకం. దేశ విదేశాల నుంచి ఎంతో మంది యూనివర్సిటీల నుంచి వచ్చి రీసెర్చ్లు చేసి మరీ పేపర్లు రాశారు ఈ ఉపాధి హామీ పథకం మీద. అంత అద్భుతంగా జరిగింది ఉపాధి హామీ. కానీ ఈ రోజు ఉపాధి హామీ పరిస్థితి ఎలా ఉందో ఇక్కడ మీ అందరూ చెప్తుంటే విన్నాం. ఉపాధి హామీ పథకంలో ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితులు కనీసం చేసిన పనికి కూడా డబ్బులిచ్చే పరిస్థితి లేదు. కనీసం చేసిన పనికి కూడా నెల రోజులైనా రెండు నెలలైనా వేతనాలు రావటం లేదు. అంటే ఉపాధి హామీ పథకము ఎంత దిగజారిపోయిందో నేను వేరే మీకు చెప్పాల్సిన పని లేదు, మీ అందరూ చూస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆటో ఛార్జీలు మజ్జిగ కూడా ఇచ్చి ఎంతో అద్భుతంగా ఈ ఉపాధి హామీని అమలు చేస్తే ఇప్పుడు కనీసం పట్టించుకునేవాడు లేడు అని మీరే వాపోయారు. ఇంతటి ఉపాధి హామీ పథకాన్ని, అంత మహత్తరమైన కార్యక్రమాన్ని బీజేపీ పార్టీ నాశనం చేయాలని చూస్తుంది ఈరోజు. ఎందుకంటే ఉపాధి హామీ వల్ల ఖర్చే తప్ప లాభం లేదు ప్రభుత్వానికి. ఉపాధి హామీ అంటే పేద ప్రజలకు ఇచ్చే వేతనాలు ఒక ఖర్చు తప్ప ప్రభుత్వానికి లాభం లేదు. బడా బడా నాయకులు లాభపడ్డమే బీజేపీకి కావాలి కాబట్టి ఉపాధి హామీని నాశనం చేయాలని చూస్తుంది బీజేపీ పార్టీ. సంవత్సరానికి సంవత్సరానికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పథకం ఈ ఉపాధి హామీ పథకం. అది మిగుల్చుకోవడానికే చూస్తుంది బీజేపీ పార్టీ. పేదవాళ్ళంటే వీరికి అక్కరలేదు. అందుకే ఇప్పుడు ఉపాధి హామీ పథకాన్ని తీసేసి ఏది ఏ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరునిందో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అన్న పేరు కలిగిన ఈ ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు విబి గ్రామ